ఈ వీడియోని చూసే ముందు మా 9 రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఏజెన్సీ ప్రాంతంలో jagan పర్యటన ఒక విధంగా ఆశ్చర్యానికి గురిచేసింది. దారులు సరిగా లేని ప్రాంతం అలా ఉంచితే మావోయిస్టుల ప్రభావిత ప్రాంతం అది. దట్టమైన అడవులు, కమ్యూనికేషన్ వ్యవస్థ చాలా బలహీనం. అలాంటి చోటికి ప్రతిపక్ష నేత హోదాలో jagan ప్రయాణించడం వైసీపీ శ్రేణులను కూడా ఉత్కంఠకి గురిచేసింది. అత్యంత ఇరుకైన రోడ్లు, లోయలతో కూడిన దారులు, అనుభవం లేని డ్రైవర్లు కానీ సామర్థ్యం లేని వాహనాలు కానీ ఆ దారుల్లో ప్రయాణించలేవు. నిజానికి jagan చాపరాయి గ్రామానికి బయలుదేరగానే ఆయన వెంట భారీ సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. కానీ ఏజెన్సీలో కొంత దూరం వెళ్లిన తర్వాత వారి వాహనాలు ఆ రోడ్డుపై ప్రయాణం సాగించలేకపోయాయి. దీంతో ఆ వాహనాలు మధ్యలోనే ఆగిపోయాయి. ఏజెన్సీ ప్రాంతంపై పట్టులేని డ్రైవర్లకు ఆ రోడ్డుపై వాహనాలు కూడా నడపడం సాధ్యం కాదు. చాపరాయి గ్రామానికి 7 కిలోమీటర్ల దూరంలో వైసీపీ నేతలంతా ఆగిపోయారు. ఆ సమయంలో jagan బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా ముందుకు సాగలేదు. దీంతో అప్పటికప్పుడు 4 వీలర్ డ్రైవ్ వెహికల్ను రప్పించారు. అయితే అది బుల్లెట్ ప్రూఫ్ రక్షణ లేకపోవడంతో పోలీసులు అంగీకరించలేదు. కానీ వారికి సర్ది చెప్పి jagan ముందుకు వెళ్లారు. ఇంత రిస్క్ ఏరియాలో jagan కారు నడిపింది ఎవరంటే వైసీపీ యువనేత జక్కంపూడి రాజా. jaganను పక్కన కూర్చోబెట్టుకుని కారు నడపడం తన డ్రీమ్ అని, కాబట్టి ఒప్పించాలని జిల్లా అధ్యక్షుడిని రాజా కోరారు. ఈ విషయం jaganకు చెప్పగా ఆయన వెంటనే ఒప్పేసుకున్నారు. ఏజెన్సీలో నడపగలవా అని ప్రశ్నించగా నడుపుతాను అన్నా అని రాజా చెప్పి బయలుదేరారు. అలా jagan ఎవరు లేకుండానే, బుల్లెట్ ప్రూఫ్ వాహనం లేకున్నా సరే ఏజెన్సీలో ప్రయాణం సాగించి చాపరాయికి చేరుకున్నారు. ఏజెన్సీ రోడ్డుపై కారును జక్కంపూడి రాజా నడిపిన విధానాన్ని పార్టీ నేతలు అభినందించారు.